నమస్తే సార్, మీ పేరు?
నా పేరు వెన్నెలేశ్వరరావు, విశాఖపట్నం నుంచి వచ్చాము.
ఎక్కడ సార్?
నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ కార్యదర్శి.
ఓకే సరే అండి, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయంటారు ఈ 5 ఏళ్ళ నుంచి కూడా?
ఈరోజు ఈ 5 ఏళ్ళ నుంచి చూసినట్లయితే స్టార్ట్ చేయడమే విధ్వంసంతో స్టార్ట్ చేశారు. అతని పరిపాలన అంతా విధ్వంసం తప్పించి అభివృద్ధి పదంలో ఒక్క పని కూడా లేదు. బటన్ నొక్కడానికి ఒక అటెండర్ని పెట్టుకుంటే సరిపోతుంది. చీఫ్ మినిస్టర్ని, అతను చీఫ్ మినిస్టర్గా ఉండడానికి ఎటువంటి అర్హతలు లేవు. ఎందుకంటే అప్పులు తీసుకొచ్చి నేను పంచుతున్నాను అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం తప్పించి నిజంగా అభివృద్ధి పదంలో ఆలోచించడం ఆదాయాన్ని సృష్టించి దాంట్లో నుంచి పేదలకు పంచితే అది సంతోషం. తీసుకొచ్చిన అప్పులు చూస్తే 11 లక్షల కోట్లు, అతను పేపర్లో వేసుకున్నారు 2,70,000 కోట్లు మాత్రమే సంక్షేమ పథకాలు పంచానని చెప్పేసి. సో మిగతా డబ్బు అంతా ఏమైపోయినట్లు, ఎవరి జేబుల్లోకి వెళ్తుంది?
అదే
అలాగే మద్యపాన నిషేధం అన్నారు. మద్యాన్ని తీసుకొని వచ్చి ఈరోజు పేదోడిని మరింత పేదోడికి తయారు చేసినట్లుగా ఒక చేత్తో ఇత్తు ఇంకో చేత్తో తీసుకోవడం జరుగుతుంది. 60 రూపాయలు ఉన్నదాన్ని ఈరోజు తీసుకొచ్చి 200 చేశారు. ఒకటే కాదు, ఇవి మామూలుగా కనీస అవసరాల వస్తువులు కూడా సామాన్యులకి అందలేని ధరలకి పాకిపోయాయి. అన్ని రంగాల్లో కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది.
అదే సరే అంటే ఇప్పటికే ఎన్నోసార్లు హైకోర్టు ముట్టికాయలేసినట్టు తెలుస్తుంది, అయినా సరే ఆయన కోర్టు మాటలు వినకుండా ఒకటే వైఖరితో వెళ్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఒక నియంత, ఒక సైకో అంటున్నారు చూడండి, అది కరెక్ట్. ఎందుకంటే ఏమైపోయినా తనకు అనవసరం, తను అనుకున్నదే జరగాలి. అంత మూర్ఖత్వం ఇంతవరకు ఈ రాజకీయ నాయకులు ఎవరిని మనం చూడలేదు. ఇన్నిసార్లు ఈ పరిపాలనా అధికారులు కూడా నేను అదే అంటున్నాను, ఏ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఏ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఇన్నిసార్లు కోర్టు మెక్కులు ఎక్కి దండక పెట్టుకొని అక్కడ నిలబడిన పరిస్థితి తీసుకోవడం. అంతేకాదు, కొంతమంది అధికారులు జైలుకి పంపించిన ఘనత కూడా ఒక జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఎందుకంటే ఎంతవరకు ఎప్పుడు జరగలేదు. ఒక్కసారి వచ్చింది, కోర్టు మెట్లు ఎక్కితేనే చాలా ఫీల్ అయ్యేవారు ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ. ఈరోజు ప్రతిరోజు జైలుకి పంపించి శిక్ష వేయడం, మళ్ళీ దాని మీద అప్పీల్ వేసుకొని సస్పెండ్ చేయించుకోవడం, ఇదే పరిస్థితి.
అదే అంటే ఇప్పటికే హైకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది ఏపీపీఎస్సీ మీద, సెలక్షన్ కమిటీని మొత్తం రద్దు చేస్తూ కూడా ఏపీపీఎస్సీ ఉద్యోగాలన్నీ అమ్మేసుకున్నారని చెప్పేసి కూడా ఇలాంటి వార్తలు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది సార్?
అది వాస్తవం. ఎందుకంటే ఇంటర్వ్యూలు ఎక్కడ ఇంతకుముందు జరిగాయి, ఇన్నిసార్లు ఇంతకుముందు రిక్రూట్మెంట్లో చాలా పారదర్శకంగా జరిగాయి. ఇప్పుడు ఏ విధంగా అంటే ఓ పక్క నుంచి ఏంటంటే టెక్నాలజీ ఉపయోగించి మీ ఎగ్జామ్ వాల్యుయేషన్ చేసామంటారు, కాదు మళ్ళీ మాన్యువల్ చేసామంటారు. ఇప్పుడు ఒక ఆన్సర్కి అక్కడ ఒక రకమైన మార్కులు, ఇక్కడ ఒక రకమైన మార్కులు రావు. సో ఇక్కడ ఫ్రాడ్ జరిగిందని చెప్పడానికి క్లియర్గా హైకోర్టుకి దొరికిపోయారు. కారణం ఏంటంటే అక్కడ చూసిన మార్కులు ఇక్కడికి 62% డిఫరెన్స్ వచ్చింది. సో ఇక్కడ అర్థమవుతుంది ఇది కేవలము పోస్టులు నమ్ముకొని తన మనుషుల్ని ఈ పరిపాలనలో చొప్పించాలనే ఉద్దేశంతో చేసింది. దాన్ని హైకోర్టు కనిపెట్టగలిగింది కాబట్టి దాన్ని రద్దు చేసింది. నిజంగా అతనికి నైతిక విలువలు ఉంటే ఇమీడియట్గా రాజీనామా చేయాలి. కానీ ఈ రోజుకి అలాంటిది ఏమీ లేదు. ఇతనికి దొనపోతి మీద వరుస పడినట్టు ఎన్ని అలాగా అనుకున్నట్లయితే ఇన్ని జడ్జిమెంట్లు వచ్చినప్పుడు కూడా ఎప్పుడో చేసి ఉండాలి. కానీ అదేం జరగదు.
సార్, అంటే ఈరోజు ఏపీ ల్యాండ్ యాక్ట్ 2023ని న్యాయవాదులందరూ వ్యతిరేకిస్తున్నారు, ప్రజలందరూ మాత్రం సంతోషకరంగా ఉన్నారు. ఈ రోజున కోర్టుల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా పోయిందని చెప్పి మాట్లాడుతున్నారు అధికార పార్టీ వాళ్ళు. ఏం చెప్తారు?
అది చాలా తప్పు. ఎందుకంటే న్యాయవాదులు ఎక్కడైనా వాదించగలరు. చాలామందికి ఏంటంటే ఆ యాక్ట్ తాలూకా లోటుపాట్లు తెలియక ఈ రకంగా కామెంట్ చేస్తున్నారు. వాళ్ళు కేవలం వైఎస్ఆర్ సానుభూతి పరులతో చెప్పిస్తున్నారు ఆ విధంగాన. ఒకటే లెక్క, మీకు ఇంతవరకు ఉన్న రెవెన్యూలో ఉన్న ఆ దస్తావేజులన్నింటిని రద్దు చేసేసి దగ్గర 70 ఉన్నాయి. ఎందుకంటే అడంగల్స్ అవనివ్వండి, 1B అవనివ్వండి, సెటిల్మెంట్ పేరు అడంగల్ అవనివ్వండి, FMB అవనివ్వండి, వీటిలన్నింటినీ రద్దు చేసేసి నా బొమ్మ వేసుకొని నేను పట్టా ఇస్తాను, అదే మీకు ఫైనలు. ఇంత ఘోరమైన విషయం ఏంటంటే రెవెన్యూలో ఏమైనా అవకతవకలు జరిగితే మనం ఎక్కడ అవకతవకలు జరిగినా మనం అప్రోచ్ ఇది ఎక్కడికి? న్యాయస్థానాలకి. కానీ ఈ చట్టంలో అసలు న్యాయస్థానాలకి ఎటువంటి అధికారం లేకుండా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అంతేకాదు, ఈవెన్ పెండింగ్లో ఉన్న కేసులు కూడా ఇక్కడ ఎంతో న్యాయ పరిజ్ఞానం ఉండే న్యాయాధికారులే ఈ తీర్పులు ఇవ్వడానికి నానా బాధలు పడుతుంటే ఎటువంటి పరిజ్ఞానం లేని, న్యాయ పరిజ్ఞానం లేని వాళ్ళ చేతికి ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ కింద ఒక తహసీల్దార్ స్థాయి అధికారిని నియమిస్తే వాళ్ళు ఏ విధంగా డిసైడ్ చేస్తారు? తర్వాత మన ఆస్తి మీద మనకు హక్కు లేని పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటంటే నీది నీ ఆస్తిని నీ కొడుక్కి ఇవ్వాలన్నా, గిఫ్ట్గా ఇవ్వాలన్నా, నీ ఏదో కూతురు మ్యారేజ్ గురించి అని చెప్పి తాకట్టు పెట్టుకోవాలన్నా, ఏం చెయ్యాలన్నా, కనీసం వీలునామా రాసుకోవాలన్నా ఆ టైటిలింగ్ ఆఫీసర్ అనుమతి లేకుండా నీ ఆస్తి మీద నీకు హక్కు లేని పరిస్థితి. ప్రజలకి ఇవన్నీ తెలియక వాళ్ళు ఏమైనా మసిపూసి బారెడు చేస్తున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, మీ సంవత్సరాల తరబడి ఇదైపోతున్నాయి అని చెప్పేసి కోర్టుల చుట్టూ ఎన్ని వాళ్ళు తిరుగుతున్నారు? మీరు చేసిన అవినీతి కార్యక్రమాల వల్ల. రెవెన్యూ వాళ్ళు కరెక్ట్గా రికార్డు మెయింటైన్ చేసినట్లయితే ఇది రావు కదా.
ఎందుకు వస్తున్నాయి? కోర్టులకి ఎందుకు వెళ్తున్నారు? కరెక్ట్గా రికార్డ్ ఏంటంటే మేము అందుకే ఇప్పుడు రికార్డ్ సెట్ చేస్తున్నాం. రికార్డ్ సెట్ చేసినప్పుడు నువ్వేం చేయాలి? ఓకే, పాత అట్లాంటిని కోర్టుకున్న అధికారాన్ని ఎందుకు తొలగించాలి అంటే నీ చేతుల్లో తెచ్చుకోవడానికా? ఈరోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తుంది, రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది. అంతే, ఎవరో అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా పనిచేసిన అధికారుల చేతుల్లో పవర్స్ పెట్టి వాళ్ళకు అనుకూలంగా చేయించుకున్నట్లయితే సామాన్య ప్రజానీకానికి ఇదేంటి? ఇంకో ఘోరం ఏంటంటే ఆ చట్టంలో మీకు చెప్తాను, ఆ టైటిలింగ్ ఆఫీసరు ఎవరి దగ్గరనైనా విరాళాలు స్వీకరించవచ్చట, బహుమతులు స్వీకరించవచ్చు, ఎయిడ్స్ తీసుకోవచ్చు. సో ఎయిడ్స్ తీసుకొని బహుమతులు తీసుకొని అధికారి బహుమతులు తీసుకున్నోడికి సహాయపడతాడా, సామాన్య మానవుడికి సహాయపడతాడా?
అదే.
ఒక్కసారి ఆలోచించండి. సో ఎంత అన్యాయమైన చట్టం అనేది.
ఓకే.
అంతేకాదు దాని మీద మనం ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే 6 నెలలు జైలు శిక్ష చేసే అధికారం వాడికి ఉంది. ఒక రకమైన ఇది కాదు. మా సామాన్య మానవుడికి ఏంటంటే ఆ చట్టం తెలియట్లేదు. అంచేతే మేము Chandrababu నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అతను మేనిఫెస్టోలోనే నేను పెడతాను, ఆ వచ్చినట్టు నేను ఆ చట్టాన్ని రద్దు చేస్తానని చెప్పి తెలియజేయడం జరిగింది.
సరే అంటే ఈరోజు న్యాయ రాజధాని చేస్తాను కర్నూలు అని చెప్పేసి కర్నూలు ప్రజలందరికీ హామీ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. శంకుస్థాపనలు కూడా చేస్తున్నారు. హైకోర్టు బిల్డింగ్ ఇక్కడ కట్టబోతున్నాం అని చెప్పేసి. ఎలా అనిపిస్తుంది సార్ అసలు?
ఇది కేవలం మభ్య పెట్టడానికి తప్పించి, ఎందుకంటే ఇక్కడి నుంచి కనీసం ఒక ఇటుకని కూడా తరలించలేరు. ఇది కాన్స్టిట్యూషన్ ద్వారా ఏర్పడింది. హైకోర్టు, ఎస్పెషల్లీ హైకోర్టు అయితే న్యాయ రాజధాని అంటున్నారు. హైకోర్టుని అయితే తరలించడం ఇతని వల్ల కాదు. ఎందుకు కాదంటే అది పార్లమెంట్లో శాసనం ద్వారా, రాష్ట్రపతి ఆమోదంతో, సుప్రీంకోర్టు మరి హైకోర్టు అనుమతితో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయబడింది. మరలా దాన్ని ఇక్కడి నుంచి తరలించాలంటే ఇవన్నీ జరిగి అయితే తప్పించి న్యాయ రాజధాని జరిగే పని కాదు. అయినా అతని ఎందుకంటే ఇంకా ప్రజలు మభ్యపెట్టడానికి తప్పించి మూడు రాజధాని బిల్లుని ఉపసంహరించుకున్నప్పుడే అతని యొక్క డోలతనం బయటపడింది. ఇంకా ప్రజలను మభ్యపెట్టడానికి విశాఖపట్నంలో రాజధాని, ఎగ్జిక్యూటివ్ రాజధాని, ఇక్కడ శాసన రాజధాని, అక్కడ జ్యుడిషియల్ రాజధాని అని చెబుతున్నాడు. పిచ్చోడు అంటారు చూడండి, పిచ్చోడి పరిపాలన అని చెప్పేసి. అన్నీ ఒక దగ్గర ఉంటేనే పరిపాలన కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఒక్కో దగ్గర ఒక్కొక్కటి ఉంటే అభివృద్ధిని చేయమని వికేంద్రీకరణ, అధికారాన్ని కాదు కదా, అభివృద్ధిని చేయమనండి వికేంద్రీకరణ. అక్కడ ఏ అవకాశాలు ఉన్నాయో రాయలసీమలో వాటిని డెవలప్ చేయమనండి. వైజాగ్లో నేను డెవలప్ చేయడానికి అవకాశం ఉందో అక్కడ టూరిజం డెవలప్ చేయమనండి. ఇక్కడ ఏంటి బిజినెస్ పరంగా ఇక్కడ ఏం డెవలప్ చేయడానికి అవకాశం ఉంది ఇక్కడ డెవలప్ చేయమనండి. అంతే తప్పించి కేవలం తన ఏంటంటే అతనికి ఒకటే అలవాటు, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించి పబ్బం గడుపురావడం అనేది అతనికి అలవాటు. అది ఒక్కసారి మాత్రమే ఆంధ్ర ప్రజలు మోసపోయారు. ఇక మోసపోవడానికి సిద్ధంగా లేరు. అతను ఎన్ని చెప్పినా నమ్మే పరిస్థితుల్లో లేరు. అందుకనే నేషనల్ సర్వీస్ అన్నీ కూడా చిత్తుగా ఓడిపోబోతున్నాడు జగన్ అని చెప్పి తెలియజేస్తున్నాయి.
అంటే ఇన్ని సవాల్ చేస్తున్నారు కదా, ఎంతమంది కలిసి వచ్చినా ఒక్కరిని కొట్టడానికి ఎంతమంది కలిసి వస్తారా అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
అది చెప్తారు కదా, ఎందుకంటే మూర్ఖుని కొట్టాలన్నప్పుడు ఒక మూర్ఖుడు పిచ్చోడిని కొట్టాలనుకోండి, ఏం చెయ్యాలా? ముగ్గురు కలిస్తే కానీ ఆయన పట్టుకోలేరు, కొట్టలేరు. ఇప్పుడు పరిస్థితి అదే ఉంది. ఒక పిచ్చోడిని కొట్టాలి, పిచ్చోడిని కొట్టాలన్నప్పుడు ఏం చేయాలి? ఇద్దరు ముగ్గురు కాదు, ఇంకా ఎక్కువ మంది కలాలి. లేకపోతే పిచ్చోడిని పట్టుకోలేము. ఆ పిచ్చోడిలో ఏం చేస్తాడో తెలియదు, ఏ రాయితో కొడతాడో, ఏ కత్తితో నరుకుతాడో తెలియదు.
అదే.
కాబట్టి ఏంటి, పిచ్చోడిని ఎదుర్కోవాలంటే కంపల్సరీగా అందరూ కలిసికట్టుగానే గట్టిగా పట్టి ఆయన పాతీయాలి. అదే జరగబోతుంది. ఈ ఎన్నికల సమయంలో ఇక్కడ ప్రత్యేకించి ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద ఉన్న న్యాయవాదుల స్టేట్ లీగల్ సెల్ వారి ఆధ్వర్యంలో, ఎందుకంటే ఎన్నికల్ని ఎదుర్కోవడం ఎలా అనే దాని మీద ఈరోజు సెమినార్ కండక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే గత స్థానిక సంస్థల ఎన్నికల్లో చూసాం, కనీసం నామినేషన్ వేయనివ్వకుండా అడ్డుకొని నామినేషన్ పేపర్లు చింపేయడం, క్యాండిడేట్లను దాచేయడం, వేసిన నామినేషన్లు చింపేయడం, వేయనీయకుండా అడ్డుకోవడం ఇన్ని జరిగాయి. అంతేకాకుండా ఆ నామినేషన్లు కూడా దిద్దుబాట్లు చేసి చల్లకుండా చేయడం, క్యాండిడేట్లను కిడ్నాప్ చేయడం, ఇవన్నీ జరిగాయి. కాబట్టి ఎందుకంటే ఇతను దేనికైనా సిద్ధమైపోయిన మనిషి. ఎందుకంటే ఇది న్యాయము అది అన్యాయం అని కాదు, తాను ఏ విధంగానైనా సరే ప్రభుత్వంలో రావాలని ఒక నిరంకుశత్వంలో ఉన్నాడు. కాబట్టి దాన్ని ఎదుర్కోవడం ఎలాగా, ఎన్నికల్ని ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, మన అభ్యర్థులకు ఏ విధంగా మనం ఈ rules and regulations follow up చేయాలి, ప్రతిరోజు ఏ నివేదికలు ఏ విధంగా సమర్పించాలి, నామినేషన్ దగ్గర నుంచి కౌంటింగ్ అయ్యే వరకు ఏ విధంగా ఉండాలి, లేక న్యాయవాదులుగా ఎలాంటి సహాయ సహకారాలు అందించాలనే దీని మీద ఈరోజు ప్రత్యేకించి సెమినార్ కండక్ట్ చేస్తున్నారు. దాని మీద విషయాలన్నీ చర్చిస్తున్నాము. దాని మీద మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. న్యాయవాదులందరూ కూడా ఎప్పుడు ఈ శాడిస్ట్ దిగిపోతాడా, ఎప్పుడు ఈ రాష్ట్రానికి చీడ వదలబోతుందా అని చెప్పేసి ఆశిస్తాం.